ఆపరేషన్ సింధూర్ ఇప్పుడు ప్రపంచ దేశాలు సైతం ఈ పేరు గురించే చర్చ. ఆపరేషన్ సింధూర్ వైపే దేశం యావత్తు చూస్తుంది. అసలు ఈ పేరు ఎందుకు పెట్టారో తెలుసా? పీఓకే పాక్లోని ఉగ్ర స్థావరాలపై భారత్ మెరుపు దాడులు చేసింది. ఈ దాడులకు పాక్ కూడా ధృవీకరించింది. అయితే ఈ ఆపరేషన్కు సింధూర్ అనే పేరు ఎందుకు పెట్టారనే విషయంపై ఒక థియరీ వైరల్ అవుతోంది. పెహల్గాంలో భార్యల కళ్ల ముందే భర్తను చంపి ఉగ్రవాదులు మన ఆడబిడ్డల నుదుటిన సింధూరాన్ని తుడిచేశారు. దానికి ప్రతీకారంగానే ఈ దాడి అన్న అర్థంలో సింధు అనే పేరు పెట్టినట్టు పలు అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. పెహల్గాం దాడిలో ఉగ్రవాదులు చాలా మంది మహిళలు వితంతువులుగా చేశారు. ఒక నవవధువు భర్తను ఆమె ముందే కాల్చి చంపారు. ఈ దాడిపై దేశవ్యాప్తంగా ఆగ్రహం వ్యక్తమైంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గట్టిగానే చర్యలు తీసుకుంటామని, ఉగ్రవాదుల సూత్రధారులకు ధీటుగా సమాధానం చెప్తామని అన్నారు. ఈ నేపథ్యంలో పాకిస్తాన్లోని 9 ఉగ్రవాదుల స్థావరాలపై భారత సైన్యం విరుచుకుపడింది. దీనికి ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టారు. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం పీఎం మోదీ స్వయంగా ఈ ఆపరేషన్కు సింధూర్ అని పేరు పెట్టినట్టు తెలుస్తోంది.